Hi friends, welcome to my channel. నేను మీ సిరిని. ఈరోజు నేనైతే జొన్న రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి. పూర్వకాలంలో జొన్న రొట్టె, జొన్న సంగడి తినడం వల్ల వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. కాబట్టి మీ అందరి కోసం నేను ఈ రోజు జొన్న రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను. దానికంటే ముందు మా యూట్యూబ్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జొన్న రొట్టె చేయడానికి జొన్న పిండి అయితే గిన్నెలో అయితే తీసుకున్నాను. ఆయిల్ కవర్ మీద రాసుకొని మనం జొన్న రొట్టె చేయాలి. వేడి నీళ్ళతో అయితే పిండి కలుపుకోవాలి. ఫస్ట్ అయితే స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు బాగా మసలాలన్నమాట. కొద్దిగా వేడి తక్కువ ఉన్నా కానీ పిండి అనేది మంచిగా కలవదు, మనకు రొట్టె కూడా సరిగా రాదు, విరిగిపోతాయి. వాటర్ అయితే బాగా వేడి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనమైతే పిండికి కలుపుకుందాం. కొద్ది కొద్ది కలుపుకోవాలి. పిండి అంతా ఉండలు ఉండలు రావాలి, అంటే చిన్న చిన్న బబుల్స్ లాగా. అప్పుడు దాకా కలుపుతూనే ఉండాలి. ఇంకా కొద్ది వేడి వాటర్ అయితే పడుతుంది. జొన్న రొట్టె అనేది వేడి నీళ్ళతోటే చేయాలి, ఎందుకంటే చల్లటి నీళ్ళతోటి రాదు. ఎందుకంటే ఇక వేడి నీళ్ళతోటి చేయడం వల్ల కొద్దిగా పిండి అనేది ఇట్లా ఉడికినట్టు ఉంటది, ముద్దలాగా ఉంటది. కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు తిన్నా గానీ. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ముద్ద అనేది రావాలి మనకు. ఈ విధంగా అయితేనే జొన్న రొట్టె అనేది మంచిగా వస్తాయి. ఇప్పుడు రొట్టె అనేది చల్లటి నీళ్ళతోటి చేసుకోవాలి. పిండి ఆల్రెడీ వేడి నీళ్ళతోటి కలిపాం కదా, ఇప్పుడు ముద్ద అనేది చల్లటి నీళ్ళతోటి చేసుకోవాలి. ఇక్కడ కొద్ది కొద్ది పిండి కలుపుకుంటున్నాను నేను. ఇలా కలుపుకున్నాక కూడా పిండి అనేది చల్లారితే మనకు రొట్టె అనేది మంచిగా రాదు. మనకి ఎంత సరిపోతాయో అంత వాటర్ తీసుకోవాలి, ఎక్కువ కూడా పోసుకోవద్దు. మెత్తబడినా కానీ మనకు రొట్టె మంచిగా రాదు పెనం మీద వేయడానికి. పిండి అనేది బాగా కలపాలి ఫ్రెండ్స్, అయితేనే రొట్టె మనకు మంచిగా చీరుకోకుండా మంచిగా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ముద్ద అయితే అయిపోయింది. చూడండి, పిండి అనేది ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడైతే కవర్కి అయితే ఆయిల్ రాసుకోవాలి. ఈ విధంగా అయితే కవర్ మీద పెట్టుకొని చేసుకోవాలి. ఆయిల్ రాయడం వల్ల ఏమవుతుందంటే ఇలా మనం రొట్టె తిరగలు తిప్పేటప్పుడు ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేసే వాళ్ళు కొద్దిగా ఆయిల్ రాసుకొని ట్రై చేయండి. దానివల్ల మీకు ఇంకా కొద్దిగా ఈజీగా ఉంటుంది, పిండి అనేది చేతికి అంటదు. రొట్టె అయ్యేలోపు మనమైతే స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. రొట్టె అయ్యే వరకు ఇదైతే హీట్ అయిపోతుంది, మనం రొట్టె ఈజీగా చేసుకోవచ్చు. పెనం అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ రొట్టె అయితే పెనం మీద పెట్టుకోవాలి. ఇది మెల్లగా తీయాలి, ఒక్కొక్కసారి రొట్టె మొత్తం ఖరాబ్ అవుతుంది. మళ్ళీ ఇంకో రొట్టె చేయడానికి అయితే ఈ రొట్టె కాలేలోపు మనం ఇంకో రొట్టె ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ముద్ద మంచిగా పిసుకొని పెట్టుకున్నాను పక్కకు రెడీగా. ఈ రొట్టె తిరగలు తిప్పుకోవాలి. రౌండ్గా రావాలి షేప్ మొత్తం కరెక్ట్గా పెనం మీద వచ్చేటట్టు.
చూడండి ఫ్రెండ్స్, రొట్టె అయితే అయిపోయింది. ఇక్కడ ఇంకో రొట్టె కూడా అయిపోయింది, ఆల్రెడీ చేసేసాను రొట్టె కాగే వరకు. ఇప్పుడు ఈ రొట్టె కూడా వేసుకుందాం పెనంకి. ఈ రొట్టె అయ్యే వరకు మనం మళ్ళీ ఇంకో ముద్ద కలుపుకోవాలి. ఈ విధంగానే అన్ని రొట్టెలు ఇలాగే చేసుకోవాలి. కొద్దిగా కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ రోజు చేస్తే అదే అలవాటు అయిపోద్ది. ఆటోమేటిక్గా మనకు జొన్న రొట్టె ఎలా చేయడమో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, వేడి వేడి జొన్న రొట్టె అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను.
Jonna rotte అయితే టేస్ట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. జొన్న రొట్టె అయితే ఫిష్ ఫ్రై తోటి అయితే టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.